C M R jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.
Andhra Pradesh బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడున గుంటూరులోని హిందూ కాలేజ్ గ్రౌండ్స్ అమరావతి రోడ్లో భారీ జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు సంఘ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి దాదాపు యాభైకి పైగా ప్రముఖ కంపెనీలు హాజరు కానున్నాయని, వెయ్యికి పైగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ఈ మేళా లక్ష్యమన్నారు. ఈ జాబ్ మేళా పోస్టర్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. డిప్లొమా నుంచి డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు చదువుకున్న అభ్యర్థులు ఈ మేళాలో పాల్గొని అనువైన ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ముందస్తుగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవసరమైన కాంటాక్ట్ నెంబర్లు కూడా అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రత్యేక ఆకర్షణగా సినీ నటుడు బ్రహ్మానందం ఈ కార్యక్రమానికి హాజరు కానున్నట్టు తెలిపారు. రాష్ట్రంలోని పదమూడు జిల్లాల నుండి సంఘ సభ్యులు, నిరుద్యోగ యువత విరివిగా పాల్గొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ శాండిల్య, సంఘ నాయకులు కామరాజుగడ్డ కుసుమకుమారి, సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య వాళ్ళ ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడవ తేదీ గుంటూరులో బ్రాహ్మణ యువతి యువకుకి యువతలకి నిరుద్యోగ పోగొట్టాలనే ఉద్దేశంతో సంఘ అధ్యక్షులైనటువంటి కోనూరు సతీష్ శర్మ గారు ఇది పెట్టడం జరిగింది జాబ్ మేళా. ఆ రోజున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు జాబ్ మేళా జరుగుతుంది. దాదాపు పదిహేను పదహారు కంపెనీలు వస్తున్నాయి. అలాగే వెయ్యి మందికి అవకాశాలు కలిగిస్తారు. అది ఈ రోజున మేము ఒంగోలు శాసనసభ్యులైనటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఈ రోజున ఇది ఆవిష్కరింప చేయడం జరిగింది. ఒంగోలులో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజున వచ్చేస్తే మేమందరం కూడా అక్కడ ఉంటాము. మీకు ఇందులో మా కాంటాక్ట్ నెంబర్లు కూడా పెట్టాము. దీనిలో క్యూఆర్ కోడ్ ఉంటుంది. దీనికి మేము మాకు చెబితే ఎలా అప్లై చేయాలి, ఎలా మీరు ఎన్రోల్ చేసుకోవాలి, మీరు ఎలా ఆన్లైన్లో మీ అప్లికేషన్ పెట్టుకోవాలనే విషయం కూడా చెబుతాము. ఎందుకంటే నేను అందులో ఆ సమైక్యకి రాష్ట్ర మహిళా అధ్యక్షురాల్ని, శాండిల్య గారు ఉపాధ్యక్షులు, అలాగే వాసు గారు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా ఉన్నారు కాబట్టి మేమందరం కూడా ఇదే పని మీద ఉన్నాము. మన ఒంగోలులో కూడా పిల్లలకి మనం అవకాశం కలిగించాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన జనార్దన్ గారు కూడా పూర్తి సహకారం అందిస్తారని చెప్పేసి ఈ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
జనార్దన్ గారు వారి అమృత హస్తాలతోటి మా బ్రాహ్మణ జాబ్ మేళా రేపు డిసెంబర్ డిసెంబర్ పదమూడున గుంటూరులో చాలా మెగా మేళా పెడుతున్నాం. హిందూ కాలేజీ గ్రౌండ్స్లో, అమరావతి రోడ్లో. అక్కడికి దరిదాపులు యాభై యాభై ప్లస్ కంపెనీస్ వచ్చి ఉపాధి కల్పించే ఉద్దేశంతో అక్కడ చాలా భారీ ప్రోగ్రామ్ని మా అధ్యక్షులైనటువంటి కోనూరు సతీష్ శర్మ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే రాష్ట్రంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల నుంచి అందరూ కూడా బ్రాహ్మణులందరూ కూడా సంఘం సభ్యులందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడే మేడం గారు చెప్పారు, ఇది మాది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనే బ్యానర్ ఏపీబీ త్రిబుల్ ఎస్ అని, దీని ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా దీంట్లో పాల్పంచుకుంటున్నారు. అట్లనే మినిస్టర్స్ కూడా ఆ రోజు ప్రోగ్రామ్కి అటెండ్ అవుతారు. ఇది కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ బ్రాహ్మణులందరూ కూడా, జనరల్గా బ్రాహ్మిన్స్ అందరం కూడా మేము అందరూ కూడా ఉద్యోగాల మీద ఆధారపడే క్యాస్ట్ ఇది కాబట్టి అందరూ కూడా విధిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే దీనికి మినిమం క్వాలిఫికేషను టెన్త్ డిప్లొమా నుంచి హయ్యర్ క్వాలిఫికేషన్ ఎంత ఉన్నా కూడా మీరందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. దానికి ఆల్రెడీ మేడం గారు చెప్పారు, దాంట్లో మా నెంబర్స్ ఉన్నాయి. మీరు మమ్మల్ని ఎటువంటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. కావాల్సిన డీటెయిల్స్ అన్ని తీసుకొని మీరు ఆ క్యూఆర్ కోడ్ ప్రకారం మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసుకొని అందరూ కూడా ముందుగానే ఈ సద్వినియోగపరచుకొని రేపు డిసెంబర్ పదమూడుకి ఈ ప్రోగ్రామ్ని మనం ప్రకాశం జిల్లా నుంచి కూడా విరివిగా మన వాళ్ళందరూ కూడా నిరుద్యోగ యువత, బ్రాహ్మణ యువత ముఖ్యంగా, అది యువత అంటే ఇద్దరు బ్రాహ్మణులు మహిళలు కానీ ఇటు జెంట్స్ కానీ గర్ల్స్ కానీ ఇద్దరు కూడా వీటిని ఉపయోగించుకొని అందరూ కూడా మీరు మీ జీవన విధానాన్ని మార్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి మాకు ఎంతో సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేద మరియు మధ్యతరగతి ప్రజల.